Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
నేటి నుంచి వేములవాడలో బ్రేక్ దర్శనాలు. రాజన్న జిల్లా nivas news. Telangana రాష్ట్రంలో ప్రముఖ శైవక్షేత్రమైన వేములవాడ రాజన్న ఆలయంలో భక్తుల సౌకర్యార్థం ఈ రోజు నుండి బ్రేక్ దర్శనాలు ఏర్పాటు చేస్తున్నట్లు ఆలయ ఈఈ రాజేష్ తెలిపారు. ఇక్కడ శివుడు రాజరాజేశ్వరుడిగా భక్తులకు దర్శనమిస్తారు. సోమవారాల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. శ్రావణ మాసం, కార్తీక మాసం, శివరాత్రి సమయంలో ఇసుకేస్తే రాళ్ళంత జనం ఉంటారు. ఆ పరమశివుడిని దర్శించుకుని తరిస్తుంటారు. ఏటేటా భక్తుల రద్దీ పెరుగుతూనే ఉంది. తిరుమలలో భక్తుల కోసం స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ ఉంటుంది. ఒక్కొక్కరికి మూడు వందల రూపాయలు తీసుకుని స్పెషల్ దర్శన టికెట్ ఇస్తారు. టీటీడీ యాప్ ఆన్లైన్లో మాత్రమే టికెట్ బుక్ చేసుకునే అవకాశం ఉంది. వేములవాడలో భక్తుల రద్దీ పెరుగుతోంది. ఆ క్రమంలో ప్రభుత్వ విప్, వేములవాడ ఎమ్మెల్యే వీటీఏడీఏ అధికారులతో సమావేశం నిర్వహించారు. బ్రేక్ దర్శన టికెట్ అమలు చేయాలని ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు. ఇందుకోసం ప్రతిపాదనలు దేవాదాయ శాఖ కమిషనర్కు పంపించారు. ఆమోదం తెలపడంతో ఈ రోజు నుంచి ప్రారంభమైంది బ్రేక్ దర్శనం. బ్రేక్ దర్శనం కోసం ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేశారు. ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుంచి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు బ్రేక్ దర్శన సమయం అని వైటీడీఏ పాలకవర్గం ప్రకటించింది. ప్రతిరోజు మూడు వందల మంది నుంచి ఐదు వందల మంది వరకు బ్రేక్ దర్శనం చేసుకునేలా ఏర్పాటు చేశారు. బ్రేక్ దర్శనం కోసం ఒక్కొక్కరికి మూడు వందల రూపాయల టికెట్ తీసుకుని ఆ టికెట్పై లడ్డు ఉచితంగా అందజేస్తారు. బ్రేక్ దర్శనం కోసం టైం కేటాయించడంతో ఆ సమయంలో భక్తులు దర్శించుకునే వీలు ఉంది. మిగతా భక్తుల రద్దీ కూడా తగ్గుతుందని పాలక మండలి అంచనా వేసింది. ఈ రోజు నుంచి శ్రావణ మాసం ప్రారంభం కావడంతో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండనుంది. ఆ క్రమంలో వీఐపీ బ్రేక్ దర్శనం ప్రవేశపెట్టారు.